మొదటి దీపం ఎక్కడ పెట్టాలి అంటే ఈ దీపాలకన్నీ ఏర్పాట్లు చేసుకుంటాం. చక్కగా ఎక్కువగా మట్టి ప్రమిదలే వాడతాం. మట్టి ప్రమిదలు పెట్టుకుని అది కూడా ఒకటి పెట్టరండి, ఒకదాంతో ఒకటి పెట్టాలి. అడుగునొక ప్రమిద, పైన ఇంకొక ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో 2 ఒత్తులు కనీసం వెయ్యాలి. రెండే ప్రధానం. తర్వాత 3 అంటారు, 10 అంటారు, అవన్నీ లెక్కల తర్వాత ప్రత్యేక ప్రయోజనాలకి. మామూలుగా సామాన్యంగా గనక అయినట్టయితే 2 ఒత్తులు వేసి ఇవన్నీ నిండుగా నూనె పోసి ఆ తరువాత ప్రమిదలను కూడా పూజించాలండి. ఊరికే దీపాలు పెడితే కాదు, వాటికి కూడా పసుపు కుంకుమ లేక గంధము కుంకుమ పెట్టి దీపాలన్నీ తులసి కోట దగ్గర పెట్టి వెలిగించి ఈ దీపాలనే లక్ష్మీదేవిగా భావన చేసి తులసిని లక్ష్మీదేవిని పూజించి అక్కడ తులసి అష్టోత్తరం చెప్పాలి, లక్ష్మీ అష్టోత్తరం చెప్పుకోవాలి, లక్ష్మీదేవి పూజ. సరే, లక్ష్మీదేవిని పిలిస్తే ఆయన వస్తాడు కదా, ఒకటి రాదావిడ విష్ణువు, అంచేత కృష్ణుడికి సంబంధించి కృష్ణాష్టోత్తరం లాంటివి చెప్పుకోవాలి. అష్టోత్తరం చెప్పగలిగితే అష్టోత్తరం చెప్పండి, లేకపోతే కనీసం ఒక స్తోత్రం, మీకు చేతనైనటువంటి స్తోత్రం 16 ఉపచారాలతోనూ తులసికి లక్ష్మీదేవికి పూజ చేసి ఒక స్తోత్రం చెప్పి ఆ పైన దీపాలన్నీ వెలిగించి దీపాలని కూడా పూజించాలి.